Hi friends, welcome to my channel. Karthika Deepam serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మా ఇప్పుడు చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే, తప్పు చేశాను దీప, నన్ను క్షమించు అని చెప్పేసాడు దీపను దగ్గరికి తీసుకున్న సుమిత్ర. షాక్లో జ్యోత్స్న పారిజాతం. ఎందుకు అసలు సీరియల్లో ఈ ట్విస్ట్ ఎలా జరగబోతుంది? నిజంగానే దీపను క్షమాపణ అడిగి దీపను దగ్గరికి తీసుకుంటుందా సుమిత్ర? అసలు ఏం జరుగుతుందో కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుంది చూసి తెలుసుకుందాం. ఇక మొత్తం అయితే సీరియల్ కనుక చూసుకున్నట్లయితే ఇక సుమిత్రకు కాలు బెనకడంతో ప్రస్తుతం రెస్ట్ అయితే తీసుకుంటుంది. కనీసం కిచెన్లో వంట చేసుకోలేని పరిస్థితిలో ఉంటుంది. ఈ సందర్భంగా దీప ఆ ఇంట్లో వంటలు చేస్తూ ఉంటుంది. ఇక అయితే దీప చేతితో చేసిన వంటలు నేను తినను అని చెప్పేసి సుమిత్ర అప్పటికే షరత్ పెడుతుంది. అసలు దీప తన కంట కూడా చూడొద్దు, నా కంట కనిపించొద్దు, నువ్వు నా కళ్ళ ముందు ఉండడానికి వీల్లేదు అని చెప్పేసి సుమిత్ర అన్న మాటలు దీపను మరింతగా బాధకు గురి చేస్తాయి. సుమిత్రకు దగ్గర కావాలని ఎన్ని ప్రయత్నిస్తున్నా సరే పరిస్థితులు మరింత దూరం చేస్తున్నాయని చాలా బాధపడుతుంది. ఇక మరోవైపు కార్తిక్ బాబును దీప జ్యోత్స్న పార్కుల ముందే బావ అని చెప్పేసి పిలిచి ఒక్కసారిగా షాక్ ఇస్తుంది. ఇక మరోవైపు కాంచన ముందు సుమిత్రకు మా అమ్మ అంటూ పలుకుతుంది. దీంతో కాంచన జ్యోత్స్నకు దీప ఏదో విషయాన్ని దాస్తుందని సందేహిస్తారు. కాంచనకు అనసూయకు దీపమై అనుమానం వస్తుంది. సుమిత్ర ఇంట్లో తను వండిన కనీసం వంటను భోజనాన్ని కూడా తినడం లేదని కాంచనకు దీప జరిగిన మొత్తం కూడా చెప్తుంది. దాంతో కాంచన సుమిత్ర వదిన ఇంత మొండిగా ఎందుకు ప్రవర్తిస్తుందో అర్థం కావడం లేదని కాంచన అంటుంది. దాంతో దీప బట్టలు మడత పెడుతూ అత్త కాంచనకు బదులిచ్చే ప్రయత్నం చేస్తుంది. మా అమ్మ మొండిదైతే నేను జగత్ మొండిని అని చెప్పేసాడు అత్తయ్య అని అంటుంది. దాంతో కాంచన అనసూయ ఇద్దరు కూడా షాక్ అవుతారు. నువ్వేంటి సుమిత్రను సొంత అమ్మలాగా పిలుస్తున్నావని సందేహిస్తారు. ఇంతకుముందు ఎప్పుడు కూడా అలా పిలవలేదు కదా అని చెప్పేసి అంటుంది. మాటల్లో పడి నోరు జారని చెప్పేసి దీప చాలా కంగారు పడుతుంది. ఇక వెంటనే కార్తీక్ బాబు జోక్యం చేసుకుని దీప మాటలను సరిచేస్తాడు. ఆ ఇంట్లో పనిచేస్తున్నాము కదా, పనివారు యజమానులను అమ్మగారు అని పిలవాలి, దీప అమ్మ అలా పిలిచి అమ్మ అని పిలిస్తే వినేవారికి మరోలా అర్థమవుతుంది దీప అని చెప్పేసి అంటే మొత్తానికి కార్తీక్ సరిచేస్తాడు. నువ్వు ఇప్పుడు మా అమ్మ కాంచనని ఎలాగైతే అత్త అని పిలుస్తున్నావో సుమిత్రను కూడా అలానే అమ్మ అని పిలుస్తున్నావని వాళ్ళు అనుకుంటున్నారని డైవర్ట్ చేస్తాడు. అయినా సుమిత్రను అమ్మ అని పిలిస్తే తప్పేంటి, ఆ రోజు కూడా త్వరలో వస్తుందని చెప్పేసి అంటాడు కార్తీక్. త్వరలోనా అని చెప్పేసి అంటూ అందరూ కూడా షాక్ అవుతారు. త్వరలో అలా పిలిచే సమయం ఎలా వస్తుందని అనసూయ అయితే ప్రశ్నిస్తుంది. అన్ని సమస్యలు పోయి ఆ ఇంటికి ఈ ఇంటికి మధ్య గొడవలు కోపాలు అన్నీ కూడా పోయి కలిసిపోతే సుమిత్ర దీపను నా కూతురు లాంటి దానివి అని చెప్పేసి అంటుంది కదా. అప్పుడు బేసిక్గా దీప సుమిత్రను అమ్మ అని పిలుస్తుంది కదా అని చెప్పేసి మొత్తానికి ఇలా వివరిస్తాడు. ఇక దాంతో సరే అన్నట్లుగా తలుపుతారైతే వాళ్ళు. ఇక మొత్తానికి దీప తొందరపడి నోరు జారిన విషయాన్ని కార్తీక్ బాబు అసలు విషయాన్ని బయట పెట్టరానివ్వకుండా మొత్తానికి ఈ విధంగా కవర్ చేస్తాడు. సుమిత్ర తనపై కోపంతో భోజనం మానేసిందని దీప చాలా బాధపడుతుంది. ఇక దాంతో ఇవాళ ఎలాగైనా సరే సుమిత్ర అమ్మతో కడుపు నిండా భోజనం తినిపించాలి అని చెప్పేసి అంటూ మొత్తానికి దీప తన మనసులో అనుకుంటుంది. అనుకున్నట్టుగానే దానికి తగ్గ ఉపాయం నా దగ్గర ఉంది అని చెప్పేసి అంటాడు కార్తీక్. ఏంటి ఆ ఉపాయం అని చెప్పేసి అంటూ దీప అడగడంతో చెప్తాను పదా అని చెప్పేసి అంటూ కార్తీక్ని తీసుకుని వెళ్తారు. ఇక ఇద్దరు కలిసి శివనారాయణ ఇంటికి చేరుకుంటారు. ఈ లోపల పారిజాతం శివనారాయణ ఇద్దరు కూడా బయటకు వచ్చుంటాడు. ఇక దీంతో కార్తీక్ బాబు దీప వెళ్ళి నమస్కారం పెద్ద సార్ పెద్దయ్య అని చెప్పేసి అంటూ పలకరిస్తారు. ఇక పక్కన ఉన్న పారును మాత్రం పారు అని చెప్పేసి పిలుస్తాడు కార్తీక్. మనం మనం ఒకటిని చెప్పేసి అంటాడు. డ్యూటీకి టైంకి రావడం తెలియదా అని చెప్పేసి అంటూ కబుర్లు బాగానే చెప్తున్నారు అని శివనారాయణ చాలా సీరియస్ అవుతాడు. సైకిల్ పంక్చర్ అవ్వడంతో లేట్ అయ్యింది, అయినా పనైనా శ్రద్ధతోనే మేము వీలైనంత త్వరగా చేస్తామని చెప్పేసి అంటూ కార్తీక్ బదులిస్తాడు. శివనారాయణ సరే అని చెప్పేసి అంటాడు. ఇక దాంతో కార్తీక్ దీప ఇద్దరు కూడా ఇంట్లోకి వెళ్ళిపోతారు. పారు శివనారాయణ దగ్గర కూర్చొని ఇలా ప్రశ్నిస్తుంది. కార్తీక్ బాబు అందరినీ కూడా సార్ మేడం అని చెప్పేసి అంటూ పిలుస్తున్నాడు, కానీ నన్నెందుకు పారు అని చెప్పేసి పిలుస్తున్నాడు అర్థం కావడం లేదని చెప్పేసి అంటుంది శివనారాయణతో. దాంతో శివనారాయణ అసలు విషయాన్ని బయట పెడతాడు. ఇప్పుడు కార్తీక్ బాబు దీపులు ఈ ఇంట్లో ఏ పొజిషన్ లో ఉన్నారో నీకు తెలుసు కదా, పని మనుషులు అని అంటూ పారిజాతం అనడంతో మన పెళ్లికి ముందు ఈ ఇంట్లో నీ పొజిషన్ కూడా అదే కదా అని చెప్పేసి అంటూ మళ్ళీ ప్రశ్నిస్తాడు. అదే పోస్టర్ అని పారు గునసుకుతూ ఉంటుంది. అందుకే మనం మనం ఒకటని అంటున్నాడు అని వివరిస్తాడు. అది ప్రేమకు పిలవడం కాదని నీకు ప్రత్యేక గౌరవం ఇస్తున్నాడని చెప్పి నవ్వుకుంటాడు శివనారాయణ. ఇక దాంతో పారిజాతానికి కార్తీక్ మీద చాలా కోపం అనిపిస్తుంది. ఇక సుమిత్ర అమ్మకు భోజనం తినిపించేందుకు కార్తీక్ శౌర్య దీపను తీసుకుని అందరూ కూడా పిలుస్తారు. శౌర్య పాప ఇంట్లోకి రావడంతోనే కార్తీక్ బాబుపై ఉన్న కోపాన్ని శౌర్యపై చూపిస్తుంది. అదే సమయంలో కార్తీక్ అలానే దీప ఇద్దరు కూడా అడ్డుకుంటారు. ఇక శౌర్య మాత్రం సుమిత్ర అమ్మమ్మను చూసేందుకు వచ్చానని చెప్పేసి అంటుంది. ఇక వెంటనే సుమిత్ర గది దగ్గరకు వెళ్ళి తలుపైతే కొడుతుంది. సుమిత్రను అమ్మమ్మ అని చెప్పేసి పిలుస్తుంది. కానీ దీప అయితే అడ్డుకుంటుంది. అమ్మమ్మ కాదు అమ్మగారు అని పిలవాలి అని చెప్పేసి అంటుంది. ఇక దాంతో సుమిత్ర కోపం వస్తుంది. శౌర్యని లోపలికి పిలిపించి దీప మీద చాలా సీరియస్ అవుతుంది. చిన్న పిల్లలతో అలానైనా పిలిపిస్తామని చెప్పేసి ప్రశ్నిస్తుంది. మరోవైపు సుమిత్ర దీపన శౌర్యను ఎలా బాధ పెడుతుందో చూడాలి అని చెప్పేసి అంటూ జ్యోత్స్న పారిజాతం ఇద్దరు కూడా చూస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే సుమిత్ర అయితే ఎందుకు దీప చిన్నపిల్లని తీసుకుని వచ్చి చిన్నపిల్ల చేత అమ్మగారు అని చెప్పేసి అంటూ పిలుస్తున్నావేంటి, శౌర్య అంటే నాకు ఎంత ఇష్టమో నీకు తెలుసు కదా అని చెప్పేసి అంటూ సుమిత్ర అలా అనేసరికి ఇక దీప మాత్రం చాలా బాధపడుతుంది. వెంటనే ఒక్కసారిగా సుమిత్రను గట్టిగా హక్ చేసుకుంటుంది. నన్ను క్షమించమ్మా, నేనేమి కావాలని ఏ తప్పు చేయలేదు, అంటే నాకు చాలా అభిమానం, అంటే నాకు గౌరవం, నా మీద ఉన్న కోపంతో మీరు ఇలా నేను వండిన వంటను మీరు తినకుండా మానేస్తే చాలా బాధ వేస్తుంది, నన్ను క్షమించండి అమ్మా అని చెప్పేసి అంటూ ఆ మరుక్షణమే సుమిత్ర కాళ్ళు పట్టుకుంటుంది దీప. కిందలో ఒక్కసారిగా డోర్ ఓపెన్ చేసి శౌర్య అయితే బయటకు వస్తుంది. ఇక దీప సుమిత్ర కాళ్ళు పట్టుకోవడం చూసిన శౌర్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటమ్మా నువ్వు అసలు ఏం చేస్తున్నావు, నువ్వేంటి అమ్మమ్మ కాళ్ళు పట్టుకుంటున్నావేంటి, మన తప్పు చేసావా ఏంటి, తప్పు చేసిన వాళ్ళే కదా కాళ్ళు పట్టుకునేది అని చెప్పేసి అంటే శౌర్య ప్రశ్నించేసరికి దీప అలానే చూస్తూ ఉంటుంది. ఇక ఇంతలో దీప బాధపడటం శౌర్య గమనిస్తుంది. వెంటనే సుమిత్ర దగ్గరకు వచ్చి, అమ్మమ్మ, మా అమ్మ నీ పట్ల ఏమన్నా తప్పు చేస్తుంటే మా అమ్మ తరపున నేను క్షమాపణ అడుగుతున్నాను. అమ్మ చాలా మంచిది, ఎవరికి కూడా ఏ హాని జరిగించదు, ఎప్పటికీ కూడా ఎవరికి మోసం చేయదు. ఒకవేళ ఏదైనా చేసింది అంటే దాని వెనకాల బలమైన కారణం ఉంటుంది. తెలిసి ఒకటి చెప్పిన, నువ్వు మా అమ్మ మీద కోపంగా ఎందుకున్నావో నాకైతే ఒకటి తెలుసు. కాకపోతే ఇప్పటి వరకు కూడా ఆ నిజాన్ని చెప్తే మాత్రం చిన్నపిల్ల మాట అని చెప్పేసి అంటూ అందరూ కూడా నన్ను కొట్టిపడేస్తారు. కాకపోతే ఆ రోజు మా అమ్మ మీద అటాక్ జరిపించింది ఎవరో తెలుసా? వెనకాల ఉండి మా అమ్మ నోరు నొక్కేసింది జోనే. నేను కావాలంటే నేను ఆ రోజు జోని ఖచ్చితంగా చూశాను. అందరూ కూడా నేను ఎవరన్నా చూసి జ్యోత్స్న అని చెప్పేసి అనుకున్నానని చెప్పేసి అంటూ అందరూ కూడా అనుకుంటున్నారు. నిజంగానే ఆ రోజు మా అమ్మ నోరు నొక్కేసింది జోనే అని అంటూ శౌర్య అయితే సుమిత్ర ముందు అసలు నిజాన్ని బయట పెట్టేస్తుంది. మాట విని సుమిత్ర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా నువ్వు నా కూతుర్ని పట్టుకొని చూసావా లేకపోతే వేరే ఎవరిని అనుకున్నావా అని చెప్పేసి అంటూ అడిగేసరికి ఈ శౌర్య అయితే ఒక్కసారిగా దీపను పక్కకు లాగి, మా అమ్మ మీద ఒట్టు వేసి మరీ చెప్తున్నాను, ఆ రోజు నేను నా కళ్ళారా చూశాను, అమ్మని చంపాలనుకుంది ఎవరో కాదు జ్యోత్స్ననే, జోనే నోరు నొక్కేసింది అని చెప్పేసాడు. ఇక శౌర్య జ్యోత్స్న గురించి బయట పెట్టేసరికి సుమిత్ర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంతలో పక్కనే ఉన్న జ్యోత్స్న పారిజాతం ఇద్దరు కూడా స్టన్ అయిపోతారు. అసలు ఏంటిది, ఇక్కడ ఏం జరుగుతుంది? ఇప్పుడు ఎలాగైనా సరే గడ్డి పెట్టి ఇప్పుడు నాలుగు తిట్లు తిట్టి ఇక్కడి నుంచి పంపించేస్తుంది అనుకుంటే ఈ శౌర్య ఏంటి నా గురించి నిజాన్ని బయట పెట్టింది? శౌర్య మాటలు అమ్మ నమ్మేస్తుందా ఏంటి? ఇప్పుడు నేనే తప్పు చేశానని అమ్మ కనుక తెలుసుకుంటే నా పరిస్థితి ఏంటి అని చెప్పేసి అంటూ జ్యోత్స్న అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. వెంటనే దీప కూడా సుమిత్రను పట్టుకొని, అవునమ్మా నేను నిజమే చెప్తున్నాను, కూతురు ఎప్పుడు కూడా అబద్ధం ఆడదు. ఆ రోజు నన్ను చంపాలనుకున్నది జ్యోత్స్ననే, అందుకని నేను కూతుర్ని కూడా చంపడానికి వెనకాడలేదు. నా జోలికి వస్తే నేను ఏమనేదాన్ని కాదు, నా కూతుర్ని కూడా చంపాలనుకుంది. రౌడీలు అసలు ఈ చిన్నది ఏం తప్పు చేశారు, దీని మీద అటాక్ చేశారు. కార్తీక్ బాబు సమయానికి వచ్చారు కాబట్టి నా కూతురు ప్రాణాలతో బ్రతుకుంది, లేకపోతే ఆ రోజు నా కూతురు చనిపోయేది అని అంటూ దీప అయితే శౌర్యని పట్టుకుని చాలా ఎమోషనల్ అయిపోతుంది. ఇక ఇదంతా చూసిన సుమిత్రకు చాలా బాధ అనిపిస్తుంది. శౌర్య చెప్పిన మాటలు నిజమని నమ్మేస్తుంది. ఇక దాంతో నేను తప్పు చేశాను, నన్ను క్షమించి దీప అని చెప్పేసి అంటూ మొత్తానికి దీపని దగ్గరికి తీసుకుంటుంది సుమిత్ర. ఇదంతా చూసిన జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అప్కమింగ్ ఎపిసోడ్ అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. దీపను క్షమించి దీపను సుమిత్ర అర్థం చేసుకోవాలి, తన కూతురికి యాక్సెప్ట్ చేసి దగ్గరికి తీసుకోవాలని చెప్పేసి అంటూ మీరైతే కోరుకుంటే ఈవెన్ తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే మా ఛానల్ karthika deepam serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబో డైలీ తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.